తెలంగాణలో రాజకీయమంతా బీసీల చుట్టూనే తిరుగుతోంది. బీసీ కులగణనతో సెల్ఫ్ గోల్ వేసుకున్న కాంగ్రెస్ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కామెంట్స్తో మరింత కష్టాల్లో కూరుకుపోయింది. ఈ ఐదేళ్లు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటారని చెబుతూనే కాంగ్రెస్ నుంచే బీసీ సీఎం వస్తారని కామెంట్ చేశారు టీపీసీసీ చీఫ్. దీంతో వచ్చే ఎన్నికలకు సీఎం అభ్యర్థి రేవంత్ రెడ్డి కాదా అన్న అనుమానాలు మొదలయ్యాయి. మరోవైపు హైడ్రాతో హడలెత్తించిన రేవంత్ ఆ తర్వాత రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోవడంతో దానికి తాత్కాలికంగా విరామం ఇచ్చారు. ఇక ఆ డ్యామేజ్ని కవర్ చేసుకోవడానికి ఫ్యూచర్ సిటీ, స్కిల్ యూనివర్సిటీ అంటూ అనేక ప్రణాళికలు రచిస్తున్నారు. అయితే రేవంత్ ఎంతగా ప్రయత్నించినా రియల్ బూమ్ మాత్రం పెరగడం లేదు. వచ్చే టర్మ్ రేవంత్ రాకుంటే మళ్లీ రూల్స్ అన్నీ మారిపోతాయని మిడిల్ క్లాస్ ఇన్వెస్టర్లు ఆలోచనలో పడ్డారు. దీంతో హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు బాగా తగ్గిపోయాయి. ఇదిలా నడుస్తుండగానే కులగణన పేరుతో హస్తం పార్టీ హడావిడి చేసింది. అది కాస్త బూమ్రాంగ్లా కాంగ్రెస్ పార్టీ మెడకే చుట్టుకుంది. కులగణన మొత్తం తప్పుల తడకంటూ బీసీ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇదే ఛాన్స్ అంటూ ప్రతిపక్షాలు కూడా బీసీల చుట్టూ రాజకీయం మొదలెట్టేశాయి. దీంతో కాంగ్రెస్ నేతలు డిఫెన్స్ లో పడిపోయారు. అటు హస్తం హైకమాండ్ కూడా ఈ పరిణామాలపై అసంతృప్తి వ్యక్తం చేయడంతో మరోసారి కులగణన చేపట్టాలని సీఎం రేవంత్ డిసైడ్ అయ్యారు. దీంతో ప్రతిపక్షాలు మరింత రెచ్చిపోయాయి. ఇక ఈ హడావిడిలో టీపీసీసీ చీఫ్ బీసీసీఎం అంటూ కామెంట్ చేసి నాలుక కరుచుకున్నారు. అపోజిషన్స్ ట్రాప్ లో పడిపోయి నోరు జారారు. ఇది రేవంత్ను మరింత ఇరకాటంలో పడేసింది. ఏరికోరి మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ చీఫ్ పదవిలో కూర్చోబెట్టారు రేవంత్. ఇప్పుడు ఆయనే ఇలా నోరు జారడంపై కాంగ్రెస్లోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రేవంత్ కు కాంగ్రెస్ హైకమాండ్ కు గ్యాప్ పెరిగిందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. రేవంత్ పై రాహుల్ గాంధీ తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ జరగాల్సి ఉంది. కానీ రేవంత్ ఇచ్చిన లిస్టుపై రాహుల్ అసంతృప్తి వ్యక్తం చేయడంతో అది కాస్త అటకెక్కిందట. అంతేకాదు, స్కిల్ యూనివర్సిటీ కోసం తమ అనుమతి లేకుండానే వంద కోట్లు పారిశ్రామికవేత్త అదానీ నుంచి తీసుకోవడం రాహుల్ కు ఆగ్రహం తెప్పించింది. అక్కడి నుంచే రాహుల్ కు రేవంత్ కు మధ్య గ్యాప్ పెరిగినట్టు సమాచారం. మొన్నటికి మొన్న హన్మకొండకు వెళ్లి అక్కడ జనంతో మాట్లాడాలనుకున్నారు రాహుల్. ఇదే విషయాన్ని హైకమాండ్ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కు చేరవేసింది. దీంతో హడావిడిగా స్వాగత ఏర్పాట్లు చేశారు. రేవంత్ బేగంపేటలో రాహుల్ కు స్వాగతం పలకాలనుకున్నారు. కానీ ఏమైందో ఏమో పర్యటనను రద్దు చేసుకున్నట్లు సమాచారం ఇచ్చారు. అయితే రాహుల్ వచ్చే విషయం, రద్దయిన విషయం ఈ రెండింటిపై కూడా రేవంత్ కు సమాచారం ఇవ్వకపోవడం తీవ్ర కలకలం రేపుతోంది. ఇదే సమయంలో కొందరు ఢిల్లీకి వెళ్లి బీసీ కులగణన అపసవ్యంగా ఉందని, ఎన్నో లోపాలున్నాయని ఫిర్యాదు చేశారు. దీనిపై ఆరా తీసిన రాహుల్ గాంధీ పదమూడు లక్షల మంది సర్వేలో పాల్గొన్నా ఎందుకు కరెక్ట్గా చేయలేదు, కులగణనను ఎందుకు సీరియస్గా తీసుకోలేదని ప్రశ్నించినట్టు సమాచారం. ఎవరైతే సర్వేలో పాల్గొనలేదో వారందరి వివరాలు తీసుకోవాలని ఆదేశించారు. కథ మళ్లీ మొదటికొచ్చింది. కులగణన పూర్తయింది. బీసీల నినాదం, రేషన్ కార్డులు, రైతు భరోసా వంటి కార్యక్రమాలతో ఇంకా జనంలో అసంతృప్తి రాకముందు లోకల్ బాడీ ఎన్నికలు జరపాలనుకున్న టీ కాంగ్రెస్కు ఇది శరాఘాతంగా మారింది. రెండో దఫా సర్వే కారణంగా ఎండాకాలం పూర్తయ్యే వరకు స్థానిక ఎన్నికలు నిరవధికంగా వాయిదా వేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిణామాల క్రమంలో రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి అంతరం ఉన్నట్టు స్పష్టమవుతోంది. అసలు హైకమాండ్ నుంచి ఏ సమాచారమైనా ముందుగా తెలవాల్సింది సీఎంకు.
కానీ రాహుల్ గాంధీ వరంగల్ ఆకస్మిక పర్యటన రద్దు విషయాలు సీఎం వరకు చేరలేదని జరుగుతున్న ప్రచారం పార్టీలో ఆందోళనకు కారణమవుతోంది. నిజానికి తన వ్యక్తిగత పాపులారిటీతో కాంగ్రెస్ను అధికార పీఠం దరికి చేర్చిన రేవంత్ రెడ్డికి దూకుడుగా కొన్ని నిర్ణయాలు తీసుకుని మళ్లీ వెనకడుగు వేయడానికి ఢిల్లీ అధిష్టానంతో ఉన్న అంతరమే కారణమని తెలుస్తోంది. ఏదో చేయాలనుకుంటే ఏదో అయినట్టు ముఖ్యమంత్రికి అధిష్టాన వర్గం నుంచి పెద్దగా సపోర్ట్ లేకపోయినా స్థానికంగా ఉండే ఇబ్బందులు ఉండనే ఉన్నాయి. అసలే ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం అధిష్టానం నుంచి కూడా అభయహస్తం లేకుండా పోతోంది. ఆర్థిక సమస్యలతో పాటు అంతర్గత విభేదాలు, అధిష్టానంతో అంతరాలు ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.